ముఖ్యంగా దానం నాగేందర్ ఓడగొట్టాలని చెప్పి కార్యకర్తలే కాదు ప్రజలు కూడా ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే
ఎందుకు అంత కోపం దానం నాగేందర్ మీద?
నాగేందర్ గారు వచ్చిన తర్వాత అంటే ఏ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ కాదు, రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు మినిస్టర్ ఉన్నప్పుడు కూడా ఖైరతాబాద్ నియోజకవర్గానికి ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీ ప్రజలకు ఒరిగింది ఏం లేదు, ఏం చేయలేదు, ఆయన స్వలాభం తప్ప.
ఉమ్. ఉమ్.
రెండు వేల పద్దెనిమిదిలో నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఎమ్మెల్యే ఉన్నా ఏం చేసింది లేదు. సరే పార్టీ కార్యక్రమాలు అప్పుడున్న ఆరు మంది ఆరు మంది కార్పొరేటర్లు ఉండే కార్పొరేటర్లు చేసిన సందర్భంగా ఆయన ఏ రోజు కూడా ఏ చిన్న కార్యక్రమం అటెండ్ కాడు.
ఉమ్.
రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పుడు రెండు సంవత్సరాలు నియోజకవర్గ అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీకి పోయినా చెప్తుండు. మరి రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై అంటే ఈ రెండు సంవత్సరాల్లో ఏదైనా ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రజలకు కానీ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కానీ ఏ విషయంలో ఉపయోగపడ్డాడంటే ఏది లేదు.
ఉమ్.
సో ప్రజలందరూ విరుపుతున్నారు.
ఉమ్.
ఏ పార్టీలో అవకాశం ఉంటే ఆ పార్టీలో రన్నింగ్ చేస్తుంటాడు. గతంలో రెండు వేల నాలుగు నుంచి రెండు పోటీ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వకుంటే టీడీపీలో పోయిండు.
ఉమ్.
టీడీపీ నుంచి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో టీడీపీ రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిండు, మళ్ళీ ఓడిపోయిండు.
ఉమ్.
తర్వాత బీఆర్ఎస్ మన కాంగ్రెస్ పార్టీ తిట్టుకుంటూ రెండు వేల పద్దెనిమిది మా కాడికి వచ్చాడు. బీసీలకు అన్యాయం చేసింది, బీసీలకు స్థానం లేదు, బీసీలను అసలు పట్టించుకోదు ఈ కాంగ్రెస్ పార్టీని తిట్టుకుంటూ మా పార్టీలోకి వచ్చిండు.
ఉమ్.
ఇప్పుడు మొన్న వచ్చిన తర్వాత అసెంబ్లీ సాక్షి మా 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 పార్టీ బీఫామ్ దగ్గర గెలిచి మా పార్టీ ఎమ్మెల్యేని ఎట్ట తిట్టిన మీ అందరూ తెలిసిన విషయం.
ఉమ్.
రాష్ట్ర ప్రజలందరూ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలు అందరూ చూసారు. అసలు ఎంత అసహ్యంగా ఒక చిన్న వీధి రౌడీలాగా ఒక గల్లీ లీడర్ లాగా మాట్లాడిన సందర్భం మనం చూసినాం.
ఉమ్.
సో ప్రజలందరూ విరక్తుంది, ఆయన ఖచ్చితంగా గుణపాఠం చెప్పాలని చూస్తారు. వందకు వంద శాతం మనం ఓడిపోవడం గ్యారంటీ.